బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశ స్వాతంత్ర్యాన్ని తాకట్టు పెడుతోందని, మరో స్వాతంత్ర్య పోరాటానికి ప్రజలు సిద్ధం కావాలని తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, సిపిఎం సీనియర్ నాయకురాలు మల్లు స్వరాజ్యం పిలుపునిచ్చారు. శనివారం నాడు వామపక్ష పార్టీల అఖిల భారత పిలుపు మేరకు నల్గొండ పట్టణం సుభాష్ విగ్రహం వద్ద వామపక్ష పార్టీల నాయకులు ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ రాజ్యాంగ విలువలకు తిలోదకాలు ఇస్తూ రాజ్యాంగానికి తూట్లు పొడుస్తోందని ఆరోపించారు. లౌకికత్వాన్ని కాపాడాల్సిన బాధ్యత మర్చి మతపరమైన విభజనను తీసుకురావడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ప్రజల మధ్య ఆర్థిక సమానత్వం పెంచడానికి బదులుగా సంపన్నులకు ప్రజల ఆస్తి అయిన ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారని ఆరోపించారు. కార్మికులను, రైతులను నష్టపరిచే చట్టాలను చేయడం కోసం కరోనా సమయాన్ని అడ్డుపెట్టుకుని అనేక ఆర్డినెన్స్లను తీసుకువచ్చిందని అన్నారు. దేశంలో అనేక వనరులను, రైల్వే, విమానయానం, బొగ్గు, రక్షణ రంగం లాంటి అనేక ప్రభుత్వ సంస్థలను కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేస్తోందని అన్నారు. కరోనా సమయంలో ప్రజలను ఆదుకోవాల్సిన ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతోందని ఆరోపించారు. కరోనా టెస్టులు పెంచాలని, వైద్య రంగాన్ని పూర్తిగా ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకుని అందరికీ ఉచిత వైద్యం అందించాలని డిమాండ్ చేశారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా వామపక్ష పార్టీలు చేస్తున్న పోరాటాలకు ప్రజలు, ప్రజాతంత్రవాదులు, మేధావులు కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం, సిపిఐ నాయకులు తుమ్మల వీరారెడ్డి, బండ శ్రీశైలం, నారి ఐలయ్య, పాలడుగు నాగార్జున, చినపాక లక్ష్మీనారాయణ, వీరస్వామి, జి వెంకటేశ్వర్లు, ఎండి సలీం, పాలడుగు ప్రభావతి, దండంపల్లి సత్తయ్య, నర్సిరెడ్డి, వీరయ్య, కొప్పు అంజయ్య, రమేష్, పద్మ, అరుణ, ఉమా తదితరులు పాల్గొన్నారు.